Godavari జిల్లాలో మంచుతెరలు ఉదయం 9 గంటల వరకు తొలగడం లేదు. ఆ ఊరిలో రామయ్య అంటే మంచి మనిషిగా పేరుంది. ఎవరైనా ఇంటికి వస్తే అన్నం పెట్టకుండా పంపడు. అతిథి అంటే దేవుడు అని నమ్మే రకం. ఆయన భార్య సీతమ్మ కూడా అంతే మంచిది. కాని కాస్త లౌక్యం తెలిసిన మనిషి. కాని రామయ్య పక్క ఊరిలో ఉండే ఆయన దూరపు బావగారు పరమేశం, ఆయన భార్య దుర్గమ్మ, వీళ్లని ఆ ఊర్లో పిసినారి ఫ్యామిలీ అని పిలుస్తారు. వీళ్ళు చలికాలం వస్తే చాలు సొంత ఇంట్లో కట్టెల ఖర్చు, వంట ఖర్చు మిగులుతుందని చుట్టాల ఇళ్లకు యాత్రకి బయలుదేరుతారు. రామయ్య లేచి ఇంటి ముందు వాకిలి ఊడుస్తున్నాడు. అప్పుడే ఒక ఎడ్లబండి వచ్చి ఇంటి ముందు ఆగింది. అందులో నుంచి పెద్ద గొంగళ్ళు కప్పుకుని పరమేశం, దుర్గమ్మ, వాళ్ళ 25 ఏళ్ల కొడుకు బూరెగాడు, వాడికి తిండి అంటే పిచ్చి, అప్పుడే దిగారు. రామయ్య ఆశ్చర్యపోయాడు.
బావగారు మీరా? కనీసం కబురు కూడా చేయలేదే. అంతా క్షేమమే కదా?
పరమేశం బండి దిగుతూ బండివాడికి డబ్బులివ్వకుండా రామయ్య వైపు చూస్తూ,
క్షేమమే రామయ్య. హాయ్, ఏముంది, మా ఊర్లో చలి మరీ ఎక్కువగా ఉంది. నీ ఇల్లు కాస్త వెచ్చగా ఉంటుందని 10 రోజులు ఉండి వెళ్దామని వచ్చాం. అయ్యా డబ్బులు. ఒరేయ్, ఆ డబ్బులు మా బావగారు ఇస్తారు, తీసుకో.
రామయ్య ఇబ్బందిగా నవ్వుతూ బండివాడికి డబ్బులిచ్చాడు. లోపల సీతమ్మ తలుపు చాటు నుండి ఇదంతా చూస్తుంది. సీతమ్మ తనలో తాను, అయ్యో రామ, శని దాపురించింది. ఈ పిసినారి చుట్టాలు వస్తే ఇల్లంతా గుల్ల చేస్తారు. 10 రోజులంట, మన పని గోవిందా. ఆ రోజు రాత్రి అందరూ బయట వరండాలో కూర్చున్నారు. చలి ఎక్కువగా ఉంది. పరమేశం కాళ్లు వణుకుతున్నాయి.
ఎరా రామయ్య, చలి పులిలా ఉంది. ఓ 4 పెద్ద టేకు మొద్దులు తెచ్చి మంట వేయరాదా? వెచ్చగా కబుర్లు చెప్పుకుందాం. టేకు మొద్దులా బావగారు? అవి చాలా ఖరీదు. మామూలు తుమ్మ కట్టెలు వేస్తానులేండి. ఛీ, తుమ్మ కట్టెలా? పొగ వస్తాయి, మా ఆరోగ్యం పాడైపోతుంది. నీ దగ్గర లేకపోతే సంతకెళ్ళి కొనుక్కురా. డబ్బులకి వెనకాడకూడదు బామరిది, ఆరోగ్యం ముఖ్యం.
బావగారు, అంత ఆరోగ్యం కావాలంటే ఓ 5 రూపాయలివ్వండి. పనివాడిని పంపి మంచి గంధం చెక్కలే తెప్పిస్తా. అయ్యో, సీతమ్మకి అప్పుడే లెక్కలు గుర్తొచ్చాయి. మేము చుట్టాలం కదా వదినా, డబ్బులు అడుగుతావా? మా ఆయన దగ్గర చిల్లర లేదు, అంతా పెద్ద నోట్లే. బూరిగాడు మధ్యలో దూరి,
మామయ్య, మంట సంగతి తర్వాత, ఆకలి వేస్తుంది. కోడికూర ఏమైనా వండారా?
రామయ్య చేసేది లేక ఇంట్లో దాచుకున్న మంచి కట్టెలు తెచ్చి మంటవేశాడు. పరమేశం, దుర్గమ్మ ఆ మంటలో కాళ్లు కాచుకుంటూ రామయ్య ఆస్తిని ఎలా పెంచాలో ఉచిత సలహాలు ఇవ్వడం మొదలుపెట్టారు.
3 రోజులు గడిచాయి. పరమేశం కుటుంబం రామయ్య ఇంట్లో తిష్టవేసింది. ఉదయం ఇడ్లీలు, మధ్యాహ్నం నెయ్యితో భోజనం, రాత్రికి పిండివంటలు. ఇలా బూరిగాడు ఒక రాక్షసుళ్లా తింటున్నాడు. ఒకరోజు మధ్యాహ్నం సీతమ్మ వంటింట్లో వంట చేస్తోంది. ఇంట్లో సరుకులు నిండుకున్నాయి. సీతమ్మ రామయ్యతో, ఏమండి, బియ్యం బస్తా సగం అయిపోయింది. ఆ బూరిగాడు ఒక్కడే నలుగురు తినేది తింటున్నాడు. మీ బావగారినడిగి సంత నుండి సరుకులు తెమ్మనండి.
అడిగితే బాగోదేమో సీత.
బాగోకపోతే పస్తులు ఉండాలి. మీరు అడగండి. రామయ్య ధైర్యం చేసి వరండాలో కూర్చున్న పరమేశం దగ్గరికి వెళ్ళాడు.
బావగారు, చిన్న మాట. ఇంట్లో సరుకులు అయిపోయాయి. నేను పొలంలో కొంచెం పని ఉంది. మీరు కాస్త సంతకు వెళ్ళి బియ్యం, పప్పులు, నెయ్యి పట్టుకొస్తారా? డబ్బులు నేను సాయంత్రం ఇస్తాను. ఓహో, సరుకులు లేవా? సరే రామయ్య, నేను వెళ్తాను. కానీ నా దగ్గర జేబులో చిల్లి గవ్వలేదు. నిన్ననే మా ఊరి గుడికి విరాళం రాసిచ్చాను. నువ్వు 10 రూపాయలు ఇస్తే వెళ్ళి పట్టుకొస్తా. నా దగ్గర కూడా ఇప్పుడు లేవు బావగారు. మీరు తెస్తే రేపు మా పంట అమ్మిన డబ్బులు వస్తాయి కదా, అప్పుడు ఇస్తాను.
ఏమండి, మీరు సంతకు వెళ్ళడమేంటి? మీ కాలికి దెబ్బ తగిలింది కదా, నడవలేరు. రామయ్య, నువ్వే వెళ్ళు. కావాలంటే మా బూరిగాణ్ణి తోడు పంపిస్తా. రామయ్య నిరాశగా చివరికి అప్పుచేసి మరీ సరుకులు తేవాల్సి వచ్చింది. ఒకరోజు రాత్రి బూరెగాడు పరిమితికి మించి తినడం వల్ల కడుపునొప్పి అని ఏడుపు మొదలుపెట్టాడు.
అమ్మా, కడుపు నొప్పి, చచ్చిపోతున్నా.
అయ్యో నా కొడుకు! రామయ్య, త్వరగా డాక్టర్ని పిలువు. రామయ్య పరుగున వెళ్ళి ఊరి వైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు వచ్చి మందులిచ్చాడు.
ఏం లేదండి, అజీర్తి ఎక్కువగా తినడం వల్ల వచ్చింది. ఈ మందులు వాడండి, తగ్గుతుంది. మందుల ఖర్చు 2 రూపాయలు ఇస్తే నేను వెళ్తాను.
రామయ్య ఖాళీ జేబు తడుముకున్నాడు. పరమేశం వైపు చూశాడు. పరమేశం ఆకాశం వైపు చూస్తున్నాడు.
బావగారు, నా దగ్గర డబ్బులు లేవు. డాక్టర్ గారికి ఆ 2 రూపాయలు ఇవ్వండి. ఏంటి రామయ్య, అతిథుల దగ్గర డబ్బులు అడుగుతావా? ఇది మర్యాదగా ఉందా? అసలు మీ ఇంట్లో భోజనం చేయడం వలన బాగోలేదు, అందుకే వాడికి కడుపు నొప్పి వచ్చింది. మీరే ఇవ్వాలి.
ఏమన్నారన్నయ్య? మా ఇంట్లో భోజనం బాగోలేదా? బాగోకపోతే మీవాడు ఎలా తిన్నాడు? సిగ్గుండాలి. మా ఇంట్లో తిని మామీద నిందలు వేస్తారా? ఇవ్వండి డబ్బులు. చూశావా ఏమండి, సీతమ్మకి ఎంత పొగరో! మనల్ని అవమానిస్తోంది. మనం వెళ్ళిపోదాం పదండి.
అలా వెళ్తే బాగోదులే. సరే రామయ్య, డాక్టర్కి చెప్పు, ఖాతాలో రాయమను. తర్వాత నువ్వే కొట్టు.
రామయ్య తల దించుకుని డాక్టర్కి నచ్చజెప్పి పంపించాడు. సీతమ్మకి ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు ఉదయం ఇంకా కోడి కూడా కుయ్యలేదు. బయట పొగమంచు దట్టంగా ఉంది. సీతమ్మ రామయ్యని నిద్రలేపి వంటింట్లోకి పిలిచింది.
ఏమండీ, మనం ఎంత మర్యాద చేసినా వీళ్ల బుద్ధి మారదు. వీళ్లు మనల్ని వదిలి వెళ్లేలా లేరు. 10 రోజులు కాదు, 10 నెలలైనా ఇక్కడే ఉంటారు.
నిజమే సీత, ఏం చేద్దాం? పంపించేస్తే బాగోదు కదా.
పంపించొద్దు, వాళ్లంతట వాళ్లే పారిపోయేలా చేద్దాం. మీరు ఒక పని చెయ్యండి. వీళ్ళని ఈ చలికాలంలో మన పొలం పనులకు తీసుకుని వెళ్ళండి. కూలీలు రాలేదని చెప్పండి. నేను ఇక్కడ దుర్గమ్మతో ఇంటి పనులు చేయిస్తాను. ఈ చలికాలమంటేనే భయపడి ఇంకెప్పుడు ఎవరింటికి వెళ్ళాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి రాదు. ఇంకెప్పుడు ఎవరింటికి వెళ్ళాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాకూడదు. ఏం చేస్తారో మీ ఇష్టం. రామయ్యకు ఈ ప్లాన్ బాగా నచ్చింది. భలే చెప్పావు సీత. నిన్న రాత్రి నా దగ్గర డాక్టర్ ఫీజు కట్టించినందుకు వాళ్ళకి ఈరోజు ఉంది అనుకుంటూ మీసం మెలేశాడు. రామయ్య ఉదయాన్నే లేచి పరమేశం బూరెగాడు పడుకున్న దగ్గరికి వెళ్ళాడు.
బావగారు, బావగారు, లేవండి.
పరమేశం ఉలిక్కిపడి లేచాడు.
ఏంటి రామయ్య, ఈ చలిలో ఇల్లు తగలబడిందా? ఏంటా కంగారు? అంతకంటే ఘోరం బావగారు, మరో 2 రోజుల్లో వర్షాలు పడతాయంట. పంట కోతకి వచ్చింది, కానీ కూలీలెవరూ రాలేదు. ఈ చలికి ఒడ్లు రాలిపోతాయట. మనం వెళ్ళకపోతే పంట మొత్తం నాశనం. మనమే దిగాలి. బూరెగాణ్ణి కూడా లేపండి. మేమా ఈ మంచులో పొలానికా? అమ్మా, నాకు నడుము నొప్పి రామయ్య. అయ్యో బావగారు, మీరంటే నాకు ప్రాణం. నా కష్టం మీ కష్టం కాదా? పదండి, మీకిష్టమని చద్దన్నం పొలం దగ్గరే పెట్టిస్తా.
రామయ్య బలవంతంగా ఇద్దర్నీ లాక్కెళ్ళాడు. పొలంలో అడుగు పెట్టగానే చల్లటి గాలి.
బూరెగా, నువ్వు ఆ మూల నుండి కోతకోయి. బావగారు, మీరు ఈ మోపులు ఎత్తి గట్టు మీద వేయండి. నేను వెళ్ళి ఎడ్లం తోలుకొస్తా. ఒరేయ్, ఈ తడిలోనా నా కాళ్ళు మొద్దుబారిపోతున్నాయిరా. వ్యాయామం బావగారు, చలికాలంలో చెమట పడితే ఆరోగ్యానికి మంచిది. కానివ్వండి.
ఇటు ఇంట్లో దుర్గమ్మ హాయిగా దుప్పటి కప్పుకుని పడుకుని ఉంది. సీతమ్మ వచ్చి దుప్పటి లాగేసింది. వదినా, లేవండి, పెరట్లో గిన్నెలు బట్టలు గుట్టలుగా ఉన్నాయి. మీరు కాస్త ఆ గిన్నెలు తోమేయండి. ఏంటి, చన్నీళ్లతో గిన్నెలు తోమాలా? నా చేతులు పగిలిపోతాయి సీతమ్మా. పర్లేదు వదినా, మీరు గట్టివారు. పైగా బూరెగాడు నిన్న తిన్న గిన్నెలు కదా, ఆ జిడ్డు గిన్నెలు అలాగే ఉన్నాయి. మీరే శుభ్రం చెయ్యాలి. చేసేది లేక దుర్గమ్మ బావి దగ్గర చల్లటి నీళ్లతో గిన్నెలు తోమలేక ఏడుస్తూ కూర్చుంది. సాయంత్రం అయ్యేసరికి పరమేశం బూరెగాడు ఇంటికి వచ్చేసరికి కాళ్లు పడిపోయాయి. బూరెగాడు ఏడుస్తున్నాడు. దుర్గమ్మ కూడా కూర్చుని మూలుగుతోంది. వాళ్లు సర్దుకుని పారిపోదామని అనుకున్నారు. కాని రామయ్య తెలివిగా మెలకపెట్టాడు.
బావగారు, ఈరోజు మీరు చేసిన పనికి నేను చాలా సంతోషించాను. అసలు విషయం ఏంటంటే, రేపు నా పంట అమ్మితే బోలెడు లాభం వస్తుంది. ఆ లాభంలో మీకు వాటా ఇద్దామని అనుకుంటున్నా.
డబ్బు మాట వినగానే పరమేశం కళ్ళు మెరిశాయి. వాటా ఇస్తావా రామయ్య అన్నాడు.
తప్పకుండా, కానీ రేపు ఒక్కరోజు ఇంకొంచెం గట్టి పని ఉంటుంది. అది చేస్తే ఎల్లుండి మీ చేతిలో డబ్బులు పెడతా.
డబ్బు ఆశతో పరమేశం కుటుంబం ఆ రాత్రి అక్కడే ఉండిపోయింది. కాని వాళ్లకు తెలియదు సీతమ్మ ప్లాన్ ఇంకా అయిపోలేదని. మరుసటి రోజు ఉదయాన్నే రామయ్య నిద్రలేచాడు.
బావగారు లేవండి లేవండి, పొలానికి కాదు, ఈరోజు పశువుల కొట్టం శుభ్రం చేయాలి.
పరమేశం, బూరెగాడు నిద్ర మత్తులో లేచి వచ్చారు. పశువుల కొట్టం వాసన భరించలేనంతగా ఉంది. పేడ పేరుకుపోయి ఉంది.
మామయ్య, నేను ఈ చలిలో పని చేయలేను. అరే అది కాదురా బూరెగా, నువ్వు ఆ పేడ మొత్తం ఎత్తేయి. బావగారు మీరు ఆ గేదెలకి స్నానం చేయించండి, నేను వెళ్ళి పూజ సామాగ్రి తెస్తా. మామయ్య, ఈ వాసన నేను భరించలేను, వాంతులు వస్తున్నాయి. అలా అనకూడదురా, గోవులో సకల దేవతలు ఉంటారు, భక్తితో చెయ్యి.
బూరెగాడు పేడ ఎత్తుతుంటే పరమేశం చలిలో వణుకుతూ గేదెలకి నీళ్లు పోస్తున్నాడు. గేదెలు తోకతో కొడుతుంటే పరమేశం అమ్మో అయ్యో అని అరుస్తున్నాడు. ఇటు ఇంట్లో సీతమ్మ దుర్గమ్మని వంటింట్లో కూర్చోబెట్టింది. ముందు ఒక పెద్ద రోలు, పక్కన ఒక బస్తా తడిబియ్యం పెట్టింది. వదినా, మరో 2 రోజుల్లో పండుగ కదా, బియ్యం పిండి కొట్టాలి. మిషనుకు ఇస్తే రుచి పోతుంది. మీ చేతి వంట అద్భుతమని మీ ఆయనే చెప్పారు. అందుకే ఈరోజు మీరే దంచాలి. నేనేమో దేవుడి గది అలంకరించాలి. సీతమ్మ, నేను ఒక్కదాన్నేనా? నా చేతులు రాలిపోతాయి. వ్యాయామం వదినా, పైగా పని చేస్తే ఆకలి బాగా వేస్తుంది. బూరిగాడికి ఇష్టమని సున్నుండలు కూడా చేద్దాం, కానివ్వండి. దుర్గమ్మ రోటి దగ్గర కూర్చుని ఏడుస్తూ దంచడం మొదలుపెట్టింది. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురి నడుములు విరిగిపోయాయి. ఆ రోజు రాత్రి ముగ్గురు ఆకలితో చచ్చిపోతున్నారు. ఈరోజు మంచి విందుభోజనం ఉంటుంది, రామయ్య డబ్బులు ఇస్తాడు అని ఆశగా ఎదురుచూస్తున్నారు. సీతమ్మ విస్తరాకులు వేసింది. అందులో కొంచెం అన్నం చారు పెట్టింది. కూరలు లేవు.
ఏంటి రామయ్య ఇది? కోడి కూర ఏది, డబ్బులు ఏవి? బావగారు, పని చేసిన వాళ్ళు మసాలా కూరలు తింటే అనారోగ్యం వస్తుందని డాక్టర్ గారు చెప్పారు. అన్నట్లు రేపు సున్నం పని ఉంది, ఇల్లంతా సున్నం కొట్టాలి. అది అయ్యాక డబ్బుల గురించి మాట్లాడదాం.
అవును వదినా, రేపు మనం ఇల్లంతా కడిగేద్దాం. చలికాలం కదా, ఇల్లు శుభ్రంగా ఉంటే మంచిది. ఆ మాట వినగానే పరమేశంకి దుర్గమ్మకి గుండె ఆగనంత పనైంది. ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఆ మాట వినగానే బూరెగాడు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు.
నాన్న, నాకు డబ్బులు వద్దు, సున్నుండలు వద్దు, ఇంటికి పోదాం పద. ఇక్కడ ఉంటే వీళ్ళు మనల్ని చంపేస్తారు.
అవును ఏమండి, నా చేతులు బొబ్బలెక్కాయి. ఇంకో రోజు ఇక్కడే ఉంటే నేను బతకను.
అప్పుడు పరమేశంకి అర్థమైంది ఇది ఆతిథ్యం కాదు అని.
రామయ్య, వద్దులేరా, మాకు ఇప్పుడే గుర్తొచ్చింది. మా ఊర్లో ఇంటికి తాళం సరిగ్గా వేయలేదు, దొంగలు పడి ఉంటారు. అయ్యో పర్లేదు బావగారు, దొంగలు దోచుకుంటే పోనీ, మనం ఇక్కడ కష్టపడి సంపాదిస్తున్నాం కదా. రేపు ఒక్కరోజు ఉండి వెళ్ళండి, సున్నం పని ఒక్కటే మిగిలింది. వద్దు బాబు వద్దు, సున్నం వాసన పడదు మాకు. సీతమ్మ, నీ రోటి పచ్చడి, నీ అంబలి జన్మలో మర్చిపోలేను తల్లి.
వాళ్ళు ముగ్గురూ వెనక్కి తిరిగి చూడకుండా పరుగు పరుగున ఊరి పొలమేర దాటారు. రామయ్య, సీతమ్మ వాళ్ళు వెళ్తున్న వైపు చూసి పగలబడి నవ్వారు. చూశారా అండి, 2 రోజుల్లోనే పారిపోయారు. ఇక జన్మలో ఈ చలికాలం మన ఇంటివైపు చూడరు.
అవును సీత, పిసినారి చుట్టాలకి పని మందు ఇస్తేనే జబ్బు తగ్గుతుంది.
నీతి: ఉచితంగా వస్తుందని ఇతరుల కష్టాన్ని వాడుకోవాలనుకునేవారికి శ్రమ విలువ తెలిసేలా చెయ్యడమే సరైన గుణపాఠం. బంధుత్వం నిలబడాలంటే మనిషికి మనిషి సాయం ఉండాలి కాని దోపిడీ ఉండకూడదు.